రేపు ఐదవ రోజు శ్రీ మహాలక్ష్మీదేవి అవతారం కథ, ఇష్టమైనవి, మంత్రం, పూజా విధానం. అవతారం కథ. శ్రీమహాలక్ష్మి మహావిష్ణువు హృదయంలో సదా నివసించే దేవి. ఆమెను శ్రీ అని కూడా పిలుస్తారు. సముద్ర మథన సమయంలో క్షీరసాగరములోంచి పదహారు రత్నములు వెలువడ్డాయి. అందులో అత్యంత శ్రేష్టమైనది మహాలక్ష్మీదేవి. ఆమె పద్మంపై కూర్చుని ప్రకటించి సమస్త లోకాలను ధనసంపద, ఐశ్వర్యం, సౌభాగ్యం, శాంతి, సుఖాలతో నింపింది. దేవతలు మహాలక్ష్మిని లోకమాత గా వందించి ఆమెను మహావిష్ణువు భార్యగా అంగీకరించారు. అప్పటినుండి ఆమె విష్ణువుతో పాటు సకల లోకాలలోని జీవుల ఐశ్వర్యాధికారినిగా ప్రసిద్ధి చెందింది. శ్రీమహాలక్ష్మీదేవికి ఇష్టమైనవి ఇష్ట పుష్పాలు ఎరుపు గులాబీ, కమలం, పద్మం. ఇష్ట నైవేద్యం పాలు, పెరుగు, అక్షతలు, పొంగలి, పాయసం, వడలు. ఇష్ట వస్త్రాలు ఎరుపు, గులాబీ, బంగారు రంగు వస్త్రాలు. ఇష్ట గాజులు అలంకరణ, బంగారు ఆభరణాలు, కుంకుమ, పసుపు. మహాలక్ష్మీ మంత్రం. మహాలక్ష్మి కటాక్షం పొందుటకు జపించే ప్రధాన మంత్రం ఓం శ్రీం హ్రీం క్లీం మహాలక్ష్మ్యై నమః. ఈ మంత్రాన్ని పదకొండు, ఇరవై ఒకటి లేదా నూట ఎనిమిది సార్లు నిత్యం జపించాలి. పూజా విధానం సాధారణ. శుభ్రంగా స్నానం చేసి ఎరుపు లేదా పసుపు వస్త్రం ధరించాలి. పాయింట్. బంగారు రంగు లేదా ఎరుపు వస్త్రంపై మహాలక్ష్మి విగ్రహం లేదా చిత్రాన్ని ప్రతిష్ఠించాలి. గంగాజలంతో శుద్ధి చేసి పసుపు, కుంకుమ, చందనం అర్పించాలి. ఎరుపు పుష్పాలు, కమలం సమర్పించాలి. పాలు, పెరుగు, నైవేద్యంగా పాయసం, పొంగలి సమర్పించాలి. దీపం వెలిగించి ఓం శ్రీం హ్రీం క్లీం మహాలక్ష్మ్యై నమః మంత్రాన్ని జపించాలి. మహాలక్ష్మి అష్టోత్తర శతనామావళి లేదా లక్ష్మీ అష్టకాన్ని పఠించడం శ్రేయస్కరం. ఫలితం: మహాలక్ష్మి పూజను భక్తితో చేసే వారికి ధన, ఐశ్వర్య, సౌభాగ్యం, శాంతి లభిస్తాయి. ఓం శ్రీ మహాలక్ష్మీదేవియో నమః, ఓం శ్రీ మహాలక్ష్మీదేవియో నమః అంటూ నామము జపించండి, అంతా మంచి జరుగుతుంది. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.